సంత మార్కెట్ వద్ద ఉన్న కాలువ నుంచి రోడ్డు మీదకు వెళ్తున్న మురికి నీరు పట్టించుకోని అధికారులు. కోటపాడు వెళ్లే రోడ్డు మార్గంలో రోడ్డు మీద మురికి నీరు నిలవడంతో ప్రజలు అవస్థలు. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక సంత మార్కెట్ వద్ద ఉన్న కాలువలో మురికి నీరు, కోటపాడు వెళ్లే రోడ్డులో మురికి నీరు నిలిచిపోవడంతో ప్రజలు మరియు విద్యార్థులు దాటి వెళ్లడానికి తీవ్ర ఇబ్బంది పాలవుతున్నారు. దీనికి గల ముఖ్య కారణం కాలువ గట్ల మీద షాపులే అంటూ ప్రజలు వాపోతున్నారు. ఏది ఏమైనా సరే, ఈ యొక్క కాలువ విషయంలో పంచాయతీ అధికారులు స్పందించి దానికి సరైన మార్గం చూపించాలని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సంత మార్కెట్ ఆవరణలో కూడినటువంటి ఈ కాలువ గుండా వచ్చినటువంటి వేస్ట్ వాటర్ జనజీవనానికి ఇబ్బందికరంగా ఉన్నది. మరి నాయకులు, మరి అలాగే ప్రజాస్వామ్యంలో జీవిస్తున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ ఇష్యూ మీద స్పందించాలని, అలాగే ఈ వేస్ట్ వాటర్ రోడ్డు ఎక్కి మరి విద్యార్థులు, ఇక్కడ ప్రగతి కాలేజీ విద్యార్థులు, ఇక్కడ పక్కనే ఉన్నటువంటి స్కూల్ పిల్లలు, చిన్నపిల్లలు చాలా ఇబ్బందికరమైనటువంటి జబ్బులకి పాలవుతుంటారు కాబట్టి, ప్రజలకు కూడా ఇబ్బందికరంగా అవుతుంది కాబట్టి, మరి తక్షణమే అధికారులు అలాగే మరి రాజకీయ నాయకులు కూడా పట్టించుకొని ఈ సమస్యని వేగవంతంగా క్లియర్ చేస్తారని కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి ఈ కాలువ గుండా వెళ్ళేటువంటి వేస్ట్ వాటర్ మీద అనేకమైనటువంటి కట్టువర్కులు జరిగి ఉన్నాయి. ఈ కట్టువర్కుల వల్ల కూడా ఈ వేస్ట్ వాటర్ రోడ్డు ఎక్కిపోతుంది కాబట్టి ఈ కలవర్టు మీద ఉన్నటువంటి కట్టువర్కులు కూడా కొద్ది వరకు అధికారులు చూసి వెంటనే దీన్ని సాల్వేషన్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.